నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక సంవత్సర కాలంలో కువైట్లో లక్ష మంది దాదాపు లక్ష మంది ప్రవాసుల జనాభా పెరిగిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లోని సెంట్రల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి కువైట్లో గృహ కార్మికులు కాకుండా ప్రవాస కార్మికుల మొత్తం సంఖ్య పదహారు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిదికి చేరుకుందని చెప్పి, అలాగే డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో మొత్తం కార్మికుల సంఖ్య పదహైదు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై ఆరుగా ఉంటే ప్రస్తుతం కువైట్లోని లేబర్ మార్కెట్లో ప్రవాసులు డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ప్రవాస కార్మికుల సంఖ్య ఎనభై ఐదు వేల కంటే ఎక్కువకు చేరుకుందని చెప్పి ఎనభై ఐదు వేల మంది ప్రవాసులు కొత్తగా కువైట్ లేబర్ మార్కెట్లోకి ప్రవేశించారని చెప్పి తాజా నివేదిక పేర్కొంది. అలాగే తాజా గణాంకాల ప్రకారం కువైట్లో రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి గృహ కార్మికుల సంఖ్య ఏడు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల ముప్పై ఒకటిగా ఉందని చెప్పి ప్రస్తుతం ఆ యొక్క సంఖ్య ఎనిమిది లక్షలు దాటిపోయింది. అదే సమయంలో కువైట్లో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. దాదాపు ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఎనభై మూడు మంది భారతీయులు కువై కువైటు లేబర్ మార్కెట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, భారతీయుల తర్వాతి స్థానంలో ఈజిప్టులు రెండవ స్థానంలో ఉన్నారని చెప్పి కువైట్లో భారతీయుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉన్నట్లు ఈ యొక్క తాజా నివేదిక తెలిపింది. ఏది ఏమైనా సరే ఇతర దేశాల ప్రవాసులతో పోల్చుకుంటే కువైట్కు వచ్చే వారిలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.